ఈ రోజు నెల్లూరు టౌన్ హాల్ నందు నేతాజీ పైలెట్ స్కూల్ కరెస్పాండెంట్ నేతాజీ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో నవంబర్ 14 జరగాల్సిన జవహర్లాల్ నెహ్రూ గాంధీ జయంతి వర్షాలు కారణంగా పోస్ట్ పోన్ చేసి ఈ రోజు నెల్లూరు టౌన్ హాల్ నందు అత్యంత వైభవంగా పిల్లల వేషధారణలతో ఘనంగా నిర్వహించడం జరిగింది. అనంతరం నేతాజీ స్కూల్ కరెస్పాండెంట్ నాతో మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నెహ్రూ జయంతి మరి సుభాష్ చంద్రబోస్ జయంతి మరియు బాలల దినోత్సవం ఇలాంటి అన్ని కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేపడుతున్నామని, పిల్లల చదువుతో పాటు ఆటపాటలు మరియు నేతలు వేషధారణలు పిల్లలకు చేపట్టి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నామని మీడియా ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా అపుస్మా రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ రమణారెడ్డి, అపుస్మా జిల్లా ప్రెసిడెంట్ శ్రీధర్ రవీందర్ రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, కృష్ణారావు, నలుబోలు బలరామయ్య నాయుడు మరియు ఉపాధ్యాయులు పాల్గొని ఘనంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం నేతాజీ స్కూల్ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఈయన భారతదేశాన్ని ఒక గొప్ప సంఘటితమైనటువంటి దేశంగా నెలకొల్పాడు. కాబట్టి
లేదా పిల్లల టాలెంట్ టెస్ట్ కానీ ఇలా గేమ్స్ కానీ ఈ అపుస్మా తరఫున జరుపుతున్నా ఇవన్నీ
నాడు చాచా నెహ్రూ అమర్ రహే, చాచా నెహ్రూ అమర్ రహే, అమర్ రహే.
కూడా మెసేజ్ పెడితే దాదాపు 4 లక్షల పైన అమౌంట్ రాష్ట్రంలోని ఏ స్కూల్కి చేయకుండా 4 లక్షల రూపాయలు మన స్కూల్ నుంచి రాష్ట్ర అపుస్మా పంపిస్తే అపుస్మా నుంచి అక్కడ బాధితులకు ఇచ్చారు. దీని ముఖ్య ఉద్దేశం చిన్నప్పటి నుంచే పిల్లలకు ఒక పాజిటివ్, ఒక మంచితనం, ఒక హెల్పింగ్ నేచర్, ఒక సహాయం చేసే నేచర్ రావాలని వాళ్ళ ద్వారా అలా కలెక్ట్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం. ఎప్పుడైనా మంచి పనులు చేస్తే మంచి వాళ్ళు అవుతారు. అలా ఏం చేయకుండా సైలెంట్గా ఉంటే వాడు చెడ్డవాళ్ళు అవుతారు. మంచి పని చిన్నప్పటి నుంచి ప్రారంభిస్తే పెద్ద తర్వాత ఆ కుటుంబానికి ఉపయోగపడగా, ఆ దేశానికి ఉపయోగపడేట్టుగా, ఆ పౌరులుగా తయారవుతుందనే ఆ ఉద్దేశంతో మాత్రమే కొంతమంది పేరెంట్స్ ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళకు కూడా నచ్చ చెప్పి ఇలాంటి చిన్నారుల ద్వారా ఆ కార్యక్రమం చేశాం. వాళ్ళకు ఒక జ్ఞాపకంగా చేసిన ఆ సర్టిఫికేటు, ఆ మెడలు, ఆ మెమంటో ఈ రోజు ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించిన విద్యార్థి తల్లిదండ్రులకు, విద్యార్థులకు మరొకసారి ఈ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు వాళ్ళందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much. అలాగే టీచర్స్ కూడా ఎవరెవరు క్లాసు ఆ క్లాస్ టీచర్ వాళ్ళందరినీ పేరెంట్స్కు ఫోన్ చేసి పిల్లల్ని బాగా ఇంటికి మోటివేట్ చేసి కలెక్ట్ చేసిన వాళ్ళకు కూడా టీచర్ అందరూ మనం ఒకసారి ధన్యవాదాలతో క్లాస్ పడదాం.
Let's give appreciation for our
అలాగనే మన జిల్లా నుంచి 30 లక్షల రూపాయలు రాష్ట్రానికి పంపించాం. మన స్కూలే కాకుండా ఇతర అపస్మారుడి స్కూళ్ళు అన్ని కలెక్ట్ చేసి 30 లక్షల రూపాయలు మొన్న ఎవరైతే బాధితులయ్యారో వాళ్ళందరికీ మనం పంపే సీఎం రిలీఫ్ ఫండ్కు అక్కడ కొంతమంది వస్తువులు కూడా జరిగింది. ఈ కార్యక్రమాలు మొత్తం పిల్లల చేత చేపిస్తే పిల్లల భవిష్యత్తులో మంచి పౌరులుగా తయారవుతున్నాయి ఒక ఉద్దేశం తప్పితే మాకు ఎలాంటి స్వార్థం.
మిమ్మల్ని సుబ్బారెడ్డి గారు పిలుస్తారు. ఇంకోటి, మీరందరూ కూడా అభిమానిస్తుంటారు సినిమా హీరోని, క్రికెట్ ప్లేయర్స్ని. కొంతమందికి ప్రభాస్ ఇష్టం, మహేష్ బాబు ఇష్టం. వాళ్ళు కనుక కనపడితే మనం వెళ్ళి వాళ్ళ దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకుంటాం, వాళ్ళ పక్కన నిలబడి ఫోటో తీసుకుంటాం. అలాగే విరాట్ కోహ్లీ, ధోని వచ్చారంటే మనం ఆనందంగా పోయి మన అభిమాన క్రికెటర్ అని చెప్పి వాళ్ళ దగ్గర బ్యాట్ మీద సైన్ చేయించుకుంటాం. రేపు వాళ్ళు ఆ సెలబ్రిటీ వచ్చి మీరు ఉన్నత స్థానానికి వెళ్తే మీ దగ్గర సైన్ చేసుకోవాలి వాళ్ళు. అలాంటి స్థితికి మీరందరూ రావాలని చెప్పి కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నేతాజీ సుబ్బారెడ్డి గారికి ఇంకో ప్రత్యేకత ఉంది. ఈ స్కూల్లో పనిచేసే స్టాఫ్ అందరినీ ఇప్పుడే అడిగాను నేను, మీరు ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నారని చెప్పి. 24 సంవత్సరాల నుంచి, 25 ఏళ్ళ నుంచి పనిచేసే స్టాఫ్ కూడా ఉన్నారు. అది ఎంత గొప్పతనం అంటే అది యాజమాన్యం గొప్పతనం. మామూలుగా ఎవరు ఉండరు, 5 ఏళ్ళు పనిచేసి వెళ్ళిపోతుంటారు. కానీ 25 సంవత్సరాల పాటు ఒక విద్యా సంస్థలో పనిచేస్తున్న అనేక మంది స్టాఫ్ ఉన్నారంటే that is the greatness of యాజమాన్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా నవంబర్ 14న జవహర్లాల్ పుట్టినరోజున టౌన్ హాల్లో జరుపుకోవాలని టౌన్ హాల్ బుక్ చేశాం. పిల్లలకు కూడా కలిసి దాదాపు 40-50 ప్రోగ్రామ్స్ తయారు చేశాము. మరి నవంబర్ 14న ఒక వరుసగా 4 డేస్ వర్షాలు వచ్చినాయి కాబట్టి దాన్ని మనం పోస్ట్పోన్ చేసాము మేము అప్పుడు. ఆ పోస్ట్పోన్ చేసిన తర్వాత మళ్ళీ ఈరోజు శనివారం ఈ టౌన్ హాల్ బుక్ చేసి ఎవరైతే చిన్నారులు ఈ కల్చర్ యాక్టివిటీస్ అన్ని ప్రాక్టీస్ చేశారో వాళ్ళందరినీ ఈరోజు టౌన్ హాల్ తీసుకొచ్చి వాళ్ళ చేత చేపిస్తున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఆ రోజు ఎస్ఏ కాంపిటీషను, ఎలక్ట్రీషియన్ కాంపిటీషను, తర్వాత డ్రాయింగ్ కాంపిటీషన్ అన్నీ కూడా స్కూల్లో పెట్టడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే నెహ్రూ గారి గురించి తన జీవిత చరిత్ర, ఆయన ఎలా పుట్టాడు, పెరిగాడు, ఎలాగా ఏం చేశాడని తెలియజేస్తానికే ఈ కార్యక్రమాలను చేస్తున్నాం. తద్వారా తెలిసినప్పుడు అందులో ఉన్న స్టూడెంట్స్ చాలామంది ఆయన్ను అనుసరించి ఒక మంచి పౌరులుగా తయారవుతారని అలా చేస్తుంటాం. అలాగా నేతా సుభాష్ చంద్రబోస్ పుట్టిన జనవరి 23 కూడా ఇదే టౌన్ హాల్లో బుక్ చేసి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ 2 రోజులు చేస్తాం. ఆయన హిస్టరీని కూడా తెలుసుకోవాలని ఇలాగ రకరకాల దేశ నాయకుల జన్మదినాలు చేయడం అలవాటు నేతాజీ స్కూల్లో. అవన్నీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ దేశ ఎవరైతే ఆ నాయకులు ఈరోజు మరుగయ్యారు కాబట్టి అటువంటి నాయకులు మళ్ళీ అటువంటి నాయకులు రావాలి ఈ విద్యార్థుల దగ్గర నుంచి అని చెప్పి ఆ కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే తయారవుతుందని తెలియజేస్తూ, రెండవది ఈ మధ్య విజయవాడలో జరిగిన ఫ్లడ్స్ జరిగినాయి. దానికి చిన్నారులను వాళ్ళ ద్వారా కొంత అమౌంట్, మేనేజ్మెంట్ కొంత అమౌంట్, అలాగే టీచర్స్ 1 డే శాలరీ ఇచ్చి దాదాపు నేతాజీ స్కూల్ నుంచి 4 లక్షల రూపాయలు జిల్లా యూనిట్కి చేశాం. జిల్లా యూనిట్ దాదాపు 30 లక్షలు పోగు చేసి రాష్ట్రానికి పంపించింది. రాష్ట్రంలోని సీఎం రిలీఫ్ ఫండ్ కింద అక్కడ 65 లక్షలు, లోకేష్ గారికి ఒక 25 లక్షలు, అంతా దాదాపు దగ్గర దగ్గర 1 కోటి రూపాయలు జరిగింది. మరి చిన్నారుల దగ్గర నుంచి ఎందుకు కలెక్ట్ చేసామంటే చిన్నప్పటి నుంచి పిల్లలకు ఒక పాజిటివ్, ఒక హెల్పింగ్ నేచర్, ఒక సహాయం చేసే మెంటాలిటీ రావాలి. ఎప్పుడు నాకేంటి, ఇతరులకు చేస్తే నాకేంటి, ఎవరేం పోతే నాకేంటి, నా బాగోగులే కాకుండా మనం ఈ సమాజంలో జీవిస్తున్నాం కాబట్టి సమాజంలో ఉండే ప్రజలకు ఇలాంటి ఆపదలు వచ్చినప్పుడు ఎప్పుడైనా మన వంతు మనం సహకరించాలని, ఆ నేర్పించాలని, ఆ మెంటాలిటీ నేర్పించాలి, గుణం నేర్పించాలని ఈ కార్యక్రమం ఈ రోజు కాదు, ఎక్కడ ఎప్పుడు వచ్చినా కూడా చేసే ఆనవాయితీ నేతాజీ స్కూల్లో ఉంటుంది. అందులో భాగంగా చేసాం. వాళ్ళందరికీ కూడా ఈరోజు ఎవరైతే ఎక్కువ అమౌంట్ దాదాపు 10 రూపాయల నుంచి 10,000 దాకా కలెక్ట్ చేశారు. ఆ ఎక్కువ కలెక్ట్ చేసిన వాళ్ళకు సర్టిఫికేటు, మెడలు అవన్నీ వచ్చిన గెస్టుల ద్వారా, పెద్దల ద్వారా వాళ్ళకి ఇస్తున్నాం. వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఆ కార్యక్రమానికి సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు, అలాగా మా ఉపాధ్యాయ బృందానికి, మరి ఇలా మా వెల్విషర్స్ ఈనాటి ఈ కార్యక్రమానికి గెస్టులుగా వచ్చిన జిల్లా అధ్యక్షులు శ్రీధర్ గారికి, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు రమణారెడ్డి గారికి, అలాగే సంఘమిత్ర స్కూల్ అధినేత జిల్లా ఆనరీ ప్రెసిడెంట్ రవీందర్ రెడ్డి గారికి, జిల్లా ట్రెజరర్ కృష్ణారావు గారికి, జిల్లా సెక్రటరీ రామ్మోహన్ రెడ్డి గారికి, మరి బలరామనాయుడు గారికి అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you so much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.